Hi viewers, నిన్న మన దగ్గర సబ్స్క్రైబర్స్ ఎవరు అడుగున్నారు, సార్ తెలంగాణలో కొన్ని kidnap గ్యాంగులు వచ్చాయట, పిల్లల్ని పట్టుకెళ్లారట, నిన్న కామారెడ్డిలో ఇలాగే ఆరుగురు పిల్లల్ని పట్టుకోపోతే పట్టుకున్నారట, సార్ ప్లీజ్ సార్ చెప్పండి సార్, పిల్లలు ఉన్నారు మాకు భయం వేస్తుంది సార్ అన్నారు. ఇదే విషయం పోలీసుల దాకా వెళ్ళింది. దాంతో ఇక వాళ్ళు ఇందాక మెసేజ్ ఇచ్చారు ఏమంటే, దయచేసి ఈ వైరల్ అవుతున్నటువంటి ఈ kidnap వీడియోలు ఏవైతున్నాయో వాటిని నమ్మొద్దు, అవి ఎప్పుడో పాత వీడియోలు. ఎస్, రీసెంట్గా మొన్న కామారెడ్డిలో ఆరుగురిని ఆ కాలనీ వాళ్ళు పట్టుకుని అది నలుగురు పారిపోయి ఇంకిద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు పోలీసులకు అప్పచెప్పారు. అసలు ఎవరు ఏంటి ఇల్లుని విచారణ సాగుతూ ఉంది. మిగతా ఎక్కడ కూడా కామారెడ్డి కానీ, సంగారెడ్డి కానీ, హైదరాబాద్ కానీ, మేడ్చల్ కానీ, ఇక రిమైనింగ్ ప్లేసెస్ వరంగల్ కానీ, ఎక్కడైతే kidnap గ్యాంగులు వచ్చాయి, బీహార్ వాళ్ళు, ఒడిస్సా వాళ్ళు, అస్సాం వాళ్ళు వచ్చారు పట్టుకెళ్తున్నారు, అవన్నీ ఫేక్ పుకార్లు, నమ్మొద్దు. అన్నింటికి మించి అత్యంత కీలకమైనది, ఎక్కడన్నా మీ పిల్లలు ఎవరన్నా కొత్త వాళ్ళు చూసి భయపడ్డా, కొత్త వాళ్ళు వచ్చేసి మిమ్మల్ని ఇబ్బందులకు ఎక్కడ గురి చేసినా, అనుమానాస్పదంగా వ్యక్తులు ఎవరైనా సంచరిస్తూ ఉన్నా, ఒకటి మీ చుట్టుపక్కల వాళ్ళు అంతా కలిసి అలర్ట్ అవ్వండి. వాళ్ళ కొడతంలు కట్టేసి ఇది చేయడంలో చేయకండి. 100కి ఫోన్ చేయండి. అండ్ ఈలోపు అయితే ఓకే, జస్ట్ కట్టేసి పక్కన వచ్చండి, మేము వచ్చాక చెప్తాం. కొడతాలు చంపటలు ఇటువంటివి అయితే చేయకండి అని అంటూ ఉన్నారు. సో వీడియో మెయిన్ ఇంట్రెస్ట్ కూడా అదే, భయపడవద్దు. మీకు తెలిసింది కదా, సోషల్ మీడియాలో ఒక గ్యాంగ్ ఉండేది. వాళ్ళ పనాల్లో ఏంటంటే జనాలను భయపెట్టాలి. ఇదిగో పలానా వాళ్ళు వస్తున్నారు, kidnap చేసి పట్టుకెళ్తున్నారు, ఇదిగో పలానా చోట దెయ్యాలు తిరుగుతుంది, ఇదిగో పలానా చోట వచ్చేసి ఆ రక్తం వచ్చేసి తినే వాటిలో కలిసింది, వాడికి ఎయిడ్స్ ఉంది, పిచ్చి పిచ్చి అన్ని వైరల్ చేస్తారు. నమ్మొద్దు. భయపడుతుంటే భయపడినట్టు ఉండేది, బట్ జాగ్రత్త పడతాం ఇంపార్టెంట్. జాగ్రత్త పడమని అయితే నేను చెప్తున్నా. సో మీ పిల్లల్ని ఒంటరిగా వదిలిపెట్టొద్దు, మీతో పాటు వెళ్ళాలి. అండ్ పిల్లల్ని ఒంటరిగా ఎడబడితే అటు పంపడాలు కూడా చేయకండి. అండ్ అన్నింటికి మించి అత్యంత కీలకమైంది, అపరిచిత వ్యక్తులు ఎవరైతే కానీ వాళ్ళు ఇచ్చే వస్తువులు కానీ వాళ్ళు ఇచ్చే చాక్లెట్ అటువంటి ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు. ఎవరైనా ఏదైనా అడ్రస్ అడుగుతున్నా కొంచెం దూరంగానే ఉండండి అని చెప్పేసి చెప్పాల్సి చెప్పి మీరు వచ్చేసండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పండి చూడండి అని చెప్పేసి అనటాలు, ఈ లోపల ఏదైనా చేయరని చేస్తే భయపడతారు, అటువంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. 100కి ఫోన్ చేయండి. ఈ kidnap గ్యాంగులు రావటాలు పట్టకాలు ఎక్కడ ఏమీ జరగటం లేదు.